ఈ కార్యక్రమానికి విజయ్ గారిని ఒక క్షమాపణ కోరుతున్నారు. సారు ప్లాస్టిక్ ఉంటే నేను రానని చెప్పిండు. మీ అందరికీ అందుకే బాటిల్ కూడా నేను గాజు బాటిల్ పెట్టిన. మీరు తినే ప్లేట్లు కూడా స్టీల్ అని ఉండాలి. ఈ ప్లేట్లలో ఏది ప్లాస్టిక్ ఉండద్దు. కాబట్టి దయచేసి మీరు కూడా కొంచెం మీ ఇళ్ళల్లో కానీ సాధ్యమంత వరకు ట్రై చేయండి ప్లాస్టిక్ దూరంగా ఉండేటట్టు. సార్ పోతానండి, ప్లాస్టిక్ ఉంటే నేను వెళ్ళిపోతా అన్నారు. సార్ క్షమించాలి, ఒక్క బ్యానర్, ఎందుకంటే నాకు గుడ్డ మీద రాసేందుకు ఎవరు దొరకలేదు. ఇప్పుడు మన గౌరవనీయులు శాసనసభ్యులు నర్సంపేట మాధవరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
సభ అధ్యక్షులు జయపాల్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ముఖ్య అతిథులు త్రిపుర గవర్నర్ పెద్దలు ఇంద్రసేనారెడ్డి గారికి, వేదిక మీద ఉన్న అధికారులకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ ప్రాంత రైతు సోదరులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ సందర్భంగా హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మందులు లేకుండా వ్యవసాయం చేయాలి. ఎరువులతో, క్రిమి క్రిమి సంహారక మందులతో చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. ఋతువులే మారిపోతూ ఉన్నాయి, వాతావరణంలో మార్పు వచ్చేస్తూ ఉంది. వచ్చే తరానికి దగ్గరలోనే మన యొక్క మానవుల మనుగడకే ఇబ్బంది జరుగుతుంది అని చెప్పి పదే పదే సైంటిస్టులు హెచ్చరించినా తెలియజెప్పినా మనం మాత్రం నామమాత్రంగానే పాటిస్తూ ఉన్నాం. ఎరువులన్నీ కూడా డెబ్బై కంటే ముందు ఎరువులు లేవు. పంతొమ్మిది వందల డెబ్బై కంటే ముందు ఎరువులు లేవు. ఇక్కడనే ఈ జయపాల్ రెడ్డి గారు ఈ వ్యవసాయ పొలాల్లో ఆ రోజు నాటు వేయకుండా ఏదైతే ఏ మన అలుకుడు చేసేది, నాటు వేయకుండా అలుకుడు చేసేది. అలుకుడు చేసే ముందు పెంట ఓ యాభై పశువులు ఉంటే ఆ పశువుల పెంట తెచ్చి వేస్తే ఆరేడు బస్తాలు వచ్చేది. ఆరు ఏడు బస్తాలు వస్తే ఆ రోజు ముప్పై ముప్పై ఐదు రూపాయల కింట. ఈరోజు మూడు వేలైనా కూడా ఆ రోజు ముప్పై రూపాయల కింట ఏదైతే ఆదాయం వచ్చిందో అంత ఆదాయం ఈరోజు మిగిలే అవకాశం లేదు. కాబట్టి ఆ రోజు ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టుగా మరి వంద సంవత్సరాలు వచ్చినా ఏదైతే షుగర్ కానీ బీపీ కానీ కంటి దృష్టి కానీ ఏది లోపించకుండా వాళ్ళ జీవనం బ్రహ్మాండంగా గడిపినారు. ఈ యొక్క ఎరువులు లేకుండా ఆ యొక్క పంటని పండించి వాతావరణం అంతా కూడా పొల్యూట్ కాకుండా ఉన్న సందర్భంలో అందరూ కూడా ఆరోగ్యంగా జీవనం గడిపినారని చెప్పి మరి పెద్దలు చాలామంది చెప్పినప్పటికీ మరి ఏదైతే గ్రామాల్లో వ్యవసాయ వ్యవసాయ అధికారులు ఎక్కువ చొరవ తీసుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఉందని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే గ్రామాల్లో ఉండబడే వ్యవసాయ అధికారి కనీసం ఒక రెండు మూడు గ్రామాలకు ఒక వ్యవసాయ అధికారి ఉన్నారు. ఒకరిలో ఇద్దరినో వ్యవసాయ ఆ యొక్క రైతుకి వారికి సపోర్టుగా చేసి ఈ యొక్క ముప్పై ముప్పై ఐదు గ్రామాలు కనుక ఉన్నట్టయితే పదహైదు గ్రామాల్లో పదహైదు ఎకరాలన్నా ఈ యొక్క వ్యవసాయం చేసే అవకాశం కల్పించి ఆ యొక్క వ్యవసాయం చేసిన పంటకి ఈరోజు మార్కెట్లో ఇబ్బంది జరుగుతూ ఉంది, కొనుగోలు చేయడానికి అవకాశం లేదని చెప్పి మన వాళ్ళు చెప్పినారు. ఎందుకంటే హాస్టల్స్ ఉన్నాయి, హాస్టల్లో మనం ఇవ్వచ్చు. ఏదైతే హాస్టల్లో ఏదైతే బియ్యం కానీ పప్పులు కానీ నూనెలు కానీ అన్నీ కూడా మన హాస్టల్లో ఇచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క డ్వాక్రా గ్రూపుల ద్వారా ఇచ్చి వారికి ఆ యొక్క మద్దతు తెలిపి ఇబ్బంది లేకుండా చేయొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాను. మా చిన్నతనంలో మా నాయన ఏదైతే ఐదారు నాగలు కట్టే ఆ సమయంలో మరి ఏదైతే ఓ యాభై అరవై ఎకరాలకి పొలం దున్నినప్పుడు మాకు పెంట సరిపోకపోయేది. సరిపోకపోతే ఈ వ్యవసాయదారులు వ్యవసాయ వ్యవసాయదారులకి మరి కంపోస్ట్ ఎరువు ఎక్కువ కావాలని చెప్పి కందకాలు తీపించినారు. ఎప్పుడు అరవై ఐదు అరవై ఆరులో మా నాయన కూడా ఏదైతే ట్రైనింగ్ ఇస్తే నాగపూర్ కూడా పోయినారు. ఏదైతే వారు పోయి అక్కడ నేర్చుకున్నది ఒక నాలుగు ఫీట్ల వెడల్పు, నాలుగు ఫీట్ల లోతు కందకం తీసి ఆ కందకంలో మన యొక్క ఎరువులు ఏదైతే పశువుల పెంట కానీ మిగిలినంతా కూడా ఒక పొర పెంట, ఒక పొర చెత్త చెదారం వేసి ఒక పది బండ్లు మనకైతే ఆ రోజు ట్రాక్టర్లు అరవై డెబ్బై సంవత్సరాల పూర్వం ట్రాక్టర్లు తక్కువ కాబట్టి ఒక పది బండ్లు ఏదైతే తయారయ్యే పెంటకి దాదాపు మూడు రేట్లుగా ఒక ఎకరాకి నలభై గుంటలు ఉంటే నలభై గుంటలకి గుంటకి ఒక బండి చొప్పున ఏదైతే పోసి వ్యవసాయం చేయించి ఆ రోజు మరి ఏదైతే సేంద్రియ వ్యవసాయం మరి చేస్తారు. మరి గ్రామాల్లోనే వ్యవసాయ అధికారులు వాళ్ళ క్వార్టర్ ఉండేది, ఆ క్వార్టర్లో నివాసం ఉండేది. వాళ్ళు ఉదయం ఆరు గంటలకే బయలుదేరి వచ్చి ఆ యొక్క రైతులు తీసుకొని పోయి ఆ యొక్క గ్రామంలో పూర్తి స్థాయిలో వారికి ఏదైతే ఆ యొక్క పురుగులు కానీ ఆ యొక్క ఏదైతే మరి బీమార్లు వస్తే ఎప్పటికప్పుడు సవరించి పూర్తి స్థాయిలో అవకాశం కల్పించేది. ఆ రోజు ఇంత మరి టెక్నాలజీ లేదు, ఇంత అభివృద్ధి చెందలే, కానీ ఇంత పెరిగినప్పటికీ మన పూర్తి స్థాయిలో వ్యవసాయదారులకి మన పూర్తిగా సంపూర్ణంగా ఏదైతే మద్దతు ఇస్తలేమో చెప్పి ఈ సందర్భంగా శాసనసభ్యుడిగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు పూర్తి స్థాయిలో ఆ రోజున వ్యవసాయానికి ఈ రోజున వ్యవసాయానికి భిన్నంగా ఉంది. మరి ఏదైతే ఆ రోజు ఒక ఈ రోజు ఇక్కడ నేరేడు చెట్టు ఉంది, నేరేడు చెట్టుకి ఒక బోరె పండాడు, దానికి ఏదైతే ఎరువు లేదు, పెంట లేదు, స్ప్రే లేదు, ఒక బోరెడు పండాడు, నేరేడు పండ్లు పండుతూ ఉన్నాయి. మరి ఎట్లా పండినాయి? ఒక అడవి మామిడి చెట్టు, మా దగ్గర పాకాల్లో అడవి మామిడి చెట్లు ఉండేది. నాలుగైదు ఏదైతే ఎద్దుల బండ్లు మన ఒడ్లని బోరాల పోసుకొని వస్తే నాలుగైదు బండ్లు బోరాలకి ఏది ఆ నిండి వచ్చే అన్ని మామిడి పండ్లు పండేది. మరి ఈరోజు ఆర్గానిక్ వ్యవసాయం చేస్తే పంట తక్కువ వస్తుందని చెప్పి భావించి మరి దూరంగా పోతా ఉన్నాం. కానీ వచ్చే రోజుల్లో చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా మన పూర్తి స్థాయిలో ఏ గ్రామాల్లో కనీసం అక్కడొక్కడక్కడుకొని వాళ్ళకి ఏది ప్రోత్సహించి ఈ యొక్క వ్యవసాయాన్ని మరి ముందుకు తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. తప్పకుండా మేము వ్యవసాయం చేసేటప్పుడు కూడా ఏదైతే ఈ యొక్క పెంటను కానీ ఎరువులు కానీ ఈరోజు ఎక్కడ కూడా పశువులు లేవు, గేదెలు లేవు, కోళ్ళు కూడా లేవు. మా నాయన చెప్పిండు ఆ రోజు కోళ్ళు పెంచుకోవాలి, కోళ్ళు పెంచుకుంటే మన ఆ యొక్క కోళ్ళు ఇయ్యపురాలు వచ్చినప్పుడో ఇయ్యంపుడు వచ్చినప్పుడో ఆ కోడిని కోసుకొని ఒక పది రూపాయలు ఖర్చు తగ్గించుకోవచ్చు. నాలుగు గొర్రెలు మేకలు పెంచుకోవాలి. మరి ఏదైతే ఆ రోజు యాభై సంవత్సరాల పూర్వం ఒక కుటుంబంలో ఐదారు సంతానం కంటే తక్కువ లేరు. ఐదారు సంతానం కావాలంటే మరి పది మందిని ఇరవై మందిని గ్రామంలో పిలిచి భోజనం పెట్టాలంటే పదహైదు మరి ఏదైతే గొర్రెలు కోయాలంటే మరి ఖర్చు అయ్యేది. మనం గొర్రెలు పెంచుకోవాలి, పాడి పశువులు పెంచుకోవాలి. ఈరోజు మా జయపన్న ఇంటి దగ్గర ఏదైతే ఒకటో రెండో బర్రెలు ఉండొచ్చు, ఆ బర్రెలు పాలిస్తున్నాయో లేదో, కానీ ఏదైతే డెబ్బై ఐదు ఎనభై తొంభై వరకు కూడా పాలు బ్రహ్మాండంగా మనం ఈ ప్రాంతంలో మనం ఇచ్చేది. అంటే వ్యవసాయానికి అనుబంధంగా మనం గ్రామాల్లో నివాసం ఉంటా ఉన్నాం. మరి గ్రామాల్లో ఉండబడే ప్రజలందరూ కూడా నూటికి ఈరోజు డెబ్బై మంది, ఆ రోజు ఎనభై మంది జీవనం గడుపుతా ఉన్నారు. ఈ రోజు మరి డెబ్బై మంది గ్రామాల్లో జీవనం గడుపుతా ఉన్నారు. ఈ రోజు ఏదైతే వ్యవసాయమే పెద్ద ఇండస్ట్రీ, టాటా బిర్లా కంటే పెద్ద ఇండస్ట్రీ. ఈ రోజు మన గ్రామంలో చూసినట్టయితే మన యొక్క జనాభా రెండు వేలు ఉండొచ్చు. పూసపల్లిలో రెండు వేలలో కనీసం మూడు వందల నుంచి నాలుగు వందల మంది వ్యవసాయ పనులపైనే ఆధారపడి జీవనం గడుపుతా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క వ్యవసాయాన్ని పూర్తి స్థాయిలో ఇంత వ్యవసాయానికి పనిచేస్తూ వారికి ఉపాధి కల్పిస్తూ ఈ యొక్క వ్యవసాయం చేస్తున్న ఈ సందర్భంలో ఈ మన దేశంలో పూర్తి స్థాయిలో తిండి గింజలు సరిపోను ఉండాలి, నూనె గింజలు సరిపోను ఉండాలి, మిగిలిన పప్పు ధాన్యాలు కూడా సరిపోను ఉండాలి. కోటికుంటే కోటికి ఉన్న సమానం. అంటే తిండికి ఇంట్లో సరిపోను కనుక సామాగ్రి ఉంటే ఒక కోటి రూపాయలతో సమానం అని చెప్పి ఆ రోజు చెప్పినారు. ఈ యొక్క వ్యవసాయానికి అనుబంధంగా మరి పదహైదు ఎకరాలు ఉంటే సన్నకారు చిన్నకారు రైతులుంటే రెండు మూడు పంటలు వేస్తే పత్తే, వేస్తే మిర్చే, వేస్తే పసుపే, వేస్తే వరే, వేస్తే మొక్కజొన్నే. కానీ ఇప్పుడు ఏదైతే ప్రకృతి పరంగా గత పది సంవత్సరాల్లో వర్షాలు ఎప్పుడు వచ్చినాయి, అధిక వర్షాలు ఎప్పుడు వచ్చినాయి, గాలి ఎప్పుడు వచ్చినాయి, రాళ్ళ వర్షం ఎప్పుడు వచ్చిందని చెప్పి వీళ్ళు ఏదైతే లెక్కలు తీసుకొని వ్యవసాయ శాఖ అధికారులు లెక్కలు తీసుకుని నాయన ఈ ఈ యొక్క పంట ఈ సమయంలో వెళ్ళి ఈ యొక్క పంటని ఈ కాలంలో పెట్టాలని చెప్పి వారికి చెప్పి పంట పండించే అవకాశానికి పూర్తి స్థాయిలో ఏదైతే అందరూ కూడా మరి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఎప్పటికప్పుడు మరి కోళ్ళు కానీ బర్రెలు కానీ ఏదైతే మేకలు గొర్రెలు కానీ ఈరోజు మాంసం ఎనిమిది వందల రూపాయలు, పాలు అరవై డెబ్బై రూపాయలు, కోడిగుడ్డు ఐదు రూపాయలు ఆరు రూపాయలు. మరి ఈరోజు ఇంత ఖరీదైపోయి ఊళ్ళో కూరగాయలు కూడా లేవు, ఊళ్ళో కూరగాయలు లేవు. వరంగల్ నుంచి తేవాలి, వరంగల్ నుంచి మార్కెట్కి మహబూబాద్ రావాలి, మహబూబాద్ నుంచి మన తాళ్ళ పూసపల్లి సెంటర్లో డబ్బా పెడితేనే కూరగాయ, బీరకాయ లేదు, సొరకాయ లేదు, బిన్నిస్కాయ లేదు, కాకరకాయ, ఆఖరికి పిచ్చి మొక్క అనే ఏదో పంట మీద మొలిసే సొరకాయ కూడా పెట్టుకునే పరిస్థితి లేదు. మరి గ్రామాల్లో ఆర్థిక భారం ఏ విధంగా తగ్గుద్ది? గ్రామాల్లో ఉండి ఏదైతే వ్యవసాయం చేస్తూ వ్యవసాయ కుటుంబాలుగా ఉండి ఇవన్నీ కూడా పాటించకపోతే వచ్చే రోజుల్లో ఆర్థికంగా ఇబ్బందిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఇప్పుడే ఉంది. మరి ఏదైతే మరి వ్యవసాయం ఏదైతే సేంద్రియ వ్యవసాయం కానీ ప్రకృతి వ్యవసాయం కానీ తప్పకుండా విధిగా పాటించే ప్రయత్నం చేయాలి. అందరూ కూడా ముందుకు సాగాలని చెప్పి మనం చేస్తా ఉన్నాను. రామ్మోహన్ రావు బాయికి వాళ్ళ తాత రెండు వేల ఎకరాలు, రామ్మోహన్ రావు బాయికి రామ్మోహన్ అన్నకి రెండు వేల ఎకరాలు ఆ రోజుల్లో ఒక అరవై డెబ్బై సంవత్సరాల పూర్వం. ఇప్పుడు రామ్మోహన్ బాయ్ నేను వ్యవసాయం చేస్తే గిట్టుబాటు లేదంటాడు. గిట్టుబాటు తేవాలి, వ్యవసాయం చేయాలి, మిగిలిన వాళ్ళకు నువ్వు ఆదర్శంగా ఉండాలి. జపాన్ కూడా ఈ మీటింగ్లు చెప్పుడు కాదు, ఏదైతే పంట పండించాలి, పంట పండించిన దానికి కొనకపోతే తప్పకుండా కలెక్టర్ గారితో మాట్లాడతాం, మినిస్టర్ గారితో మాట్లాడతాం, మీ పంట పండించింది మీకు సరైన ధర వచ్చే విధంగా అవకాశం కల్పిస్తారని చెప్పి పాత్రికేయుల సాక్షిగా ఈ రోజు మీకు అందరికీ కూడా హామీస్తా ఉన్నాను. కాబట్టి నామమాత్రంగా ఏదేదో పెట్టి ఒడగొట్టకుండా పోకుండా తప్పకుండా పాటించే ఏర్పాటు చేయండి. మరి ఏదైతే పెద్దలు ఇంద్రసేన గారు, మా జయపన్న రామ్మోహన్ రావు ఏదైతే ఆరో ఏడో డ్రోన్లు ఇచ్చినారు ఈ యొక్క మహబూబాబాద్ నియోజకవర్గంలో, మా నర్సంపేట మీ పక్కనే ఉంది, మాకు కూడా ఐదో ఆరో డ్రోన్లు కనుక ఇచ్చినట్టయితే వాళ్ళు కూడా వ్యవసాయం చేసుకొని ఆదాయం పెంచుకొని ఆ మహిళా సంఘాలు అక్కడ ఉండబడే రైతులకి తక్కువ సమయంలో ఎక్కువ ఏదైతే స్ప్రే చేసి ఆ యొక్క దాన్ని వాడుకునే అవకాశం కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన జర్మనీకి మరోసారి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you, నమస్కారం.
సార్ తప్పకుండా సార్, తదుపరి మళ్ళీ నమో డ్రోన్ దీది కార్యక్రమం వస్తుంది సార్. తప్పకుండా నేనే మిమ్మల్ని కలిసి మీ దగ్గర లిస్ట్ తీసుకొని నేను ఖచ్చితంగా ఇచ్చే ప్రయత్నం చేస్తాం sir. Thank you sir. Thank you sir.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.